నమస్తే ఫ్రెండ్స్, ఏపీ ప్రభుత్వం రేషన్ కార్డుదారులకు, స్మార్ట్ కార్డు దారులకు ఒక షాకింగ్ న్యూస్ చెప్పింది. ఇందుకే ఆ షాకింగ్ న్యూస్ ఏంటి? ఇంతకీ ఏపీ ప్రభుత్వం ఒక విషయాన్ని చెబుతుంది. ఆ విషయం ఆ రేషన్ కార్డుదారులు చేయలేదనుకో, ఆ రేషన్ కార్డు రద్దు అవుతుంది. ఇందుకే ఆ విషయం ఏంటి అవన్నీ మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇందుకే మన ఏపీ ప్రభుత్వం ఏం చెప్పిందంటే, రేషన్ కార్డులో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఈకేవైసీ చేయించుకోవాలి. ఎక్కడ చేయించుకోవాలి? రేషన్ షాపు డీలర్ గారు ఉంటారు కదా, ఆయన దగ్గరికి వెళ్ళి చేయించుకోవాలి, లేదా సచివాలయంలో చేయించుకోవాలి. ఇంతకీ చేయించుకోకపోతే ఏమైద్ది? రేషన్ కార్డు క్యాన్సిల్ అయింది. లేదా ఎవరు చేయించుకోలేదో, సపోజ్ ఆ రేషన్ కార్డులో ఇద్దరు మొగుడు పిల్లలు పిల్లలు ఉన్నారు, అందులో పిల్లలు చేయలేదనుకో, ఆ పిల్లల పేర్లు రేషన్ కార్డులో నుంచి తీసేస్తారు. ఇది మ్యాటర్. ఇంతకీ ఏపీ ప్రభుత్వం ఎలా ఎందుకు చేస్తుంది? ఇవి మంది దొంగ రేషన్ కార్డులు పుట్టించుకొని ఆ రేషన్ కార్డులో వాళ్ళు లేకుండా సరుకులు తీసుకుంటున్నారు అనేది ఏపీ ప్రభుత్వం యొక్క ఉద్దేశం. సరే, బాగానే ఉంది. అయితే మరి ఆ రేషన్ కార్డులో ఒక ముసలోళ్ళు, I mean తండ్రి తల్లి ఉంటారు. మరి ఆ కొడుకులు, కోడళ్ళు, కూతుర్లు వాళ్ళు ఎక్కడో జా ఎక్కడో పొట్ట చేతి పట్టుకొని బెంగళూరు, హైదరాబాదు ఎక్కడికి వెళ్ళిపోతారు. వాళ్ళు అలా ఎందుకు వెళ్ళారు? సపరేట్ రేషన్ కార్డులు చేయలేదు. చేస్తే వాళ్ళ కార్డు వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయేవాళ్ళు. మరి వాళ్ళు ఇప్పుడు బెంగళూరులోను హైదరాబాదులోను వాళ్ళు ఎక్కడో ఉంటారు. వాళ్ళ పేర్లు వాళ్ళ అన్నీ కూడా గ్రామాల్లో ఉన్న రేషన్ కార్డులో ఉంటాయి. మరి ఇప్పుడు వాళ్ళు రావాలి ఇక్కడికి, మళ్ళీ ఒక ఐదు వేలు పదివేలు ఛార్జీలు పెట్టుకొని ముంబై నుంచి, హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి వచ్చి మళ్ళీ ఆ గ్రామాల్లో ఈకేవైసీ చేయించుకుని వెళ్ళిపోవాలి. ఇది మన ఏపీ ప్రభుత్వం చెబుతున్న విధానం. మరి ఇది ఎంతవరకు కరెక్టో ఏంటో అర్థం కాల. మరి ఎవరి కార్డు వాళ్ళు సపరేట్ చేపిస్తే వాళ్ళు ఎక్కడున్నారో అక్కడే చేయించుకుంటారు కదా, చేయదు. ఏపీ ప్రభుత్వాన్ని ఇలాంటి తలాతోకా లేని పనులు చేస్తూ ఉండిద్ది. మరి ఇది చాలా ఇబ్బంది కదండి. నాకు తెలిసిన వాళ్ళు చాలామంది వాళ్ళ పిల్లలు హైదరాబాద్లో వెళ్ళి ఉంటున్నారు, మూడు పిల్లలు. మరి వాళ్ళ అమ్మా నాన్నేమో ఇక్కడ ఉంటున్నారు. హైదరాబాదులో ఉన్న వాళ్ళ పేర్లు గ్రామాల్లో ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు వాళ్ళు హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చి ఈకేవైసీ చేయించుకోవాలి. ఇది వాళ్ళ పరిస్థితి. చేసుకోకపోతే రేషన్ కార్డు క్యాన్సిల్. సరే, ఇప్పుడైనా ఏపీ ప్రభుత్వం గమనించి ఆ ఆ టౌన్లో ఉన్న వాళ్ళు ఆ దగ్గరలో ఉన్న రేషన్ షాపులోకి వెళ్ళి చేయించుకుంటే ఆ ప్రాసెస్ కల్పిస్తే మంచిదనేది నా అభిప్రాయం. నమస్తే ఫ్రెండ్స్.